Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్ లేదా మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీలో అవుతున్నాను. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చే వాళ్ళు నాకు ఫోన్ చేసి వచ్చినట్టయితే ఇక్కడ మిమ్మల్ని రిసీవ్ చేసుకొని మంచి మంచి వెహికల్స్ తెప్పిస్తానండి. లేదు మీరు ఢిల్లీకి రాలేమన్నవారు నాకు ఒక 10,000 రూపాయలు అడ్వాన్స్ పంపించినట్టయితే ఇక్కడ మంచి వెహికల్ చూసి మీకు నీట్గా వీడియోస్, ఫోటోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా మీకు అప్డేట్ అయితే ఇస్తాను. ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో అయితే మాట్లాడిస్తానండి. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసేస్తే నేను వెహికల్ హ్యాండ్ ఓవర్ చేసుకొని మీకు కంటైనర్ త్రూ అయితే పంపిస్తానండి. నా కమిషన్ కంటైనర్ చార్జెస్ ఇచ్చినట్లయితే నేను కంటైనర్ త్రూ అయితే పంపిస్తాను వెహికల్. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నానండి. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ తీసుకోవడం జరిగిందండి. Mahindra XUV 300 W8 optional variant అండి. Fully top end model, manual transmission, fully top end model, first owner vehicle అండి. బండి నెంబర్తో సహా చూపిస్తున్నానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు. Vehicle original vehicle, non accidental vehicle, first owner vehicle. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 48,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ ఒక టైర్స్ చూసుకున్నట్టయితే 90 to 100% tyres అయితే ఉన్నాయండి. రీసెంట్గా అయితే చేంజ్ చేస్తున్నారు. 90 to 100% tyres అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు యూజ్ అయితే చేయలేదు వెహికల్ది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. భయ్ ఆగానా చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నైతే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఇది చూసుకున్నైతే లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. ఇంజన్లో చూసుకోవచ్చండి. కంపెనీ యొక్క సెట్ మార్కింగ్స్, కంపెనీ లేబుల్స్ అదే విధంగా అయితే ఉన్నాయి. ఎక్కడ ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ అటువంటివి అయితే ఏం లేవండి. ఫ్రంట్ సెక్షన్ మొత్తం ఒరిజినల్గా అయితే ఉంది వెహికల్కి, చూసుకోవచ్చు. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి. బాన్లెట్కి అయితే ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదండి. బాన్లెట్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చండి. కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అయితే ఉంది వెహికల్కి. కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అయితే ఉంది వెహికల్కి. ఒరిజినల్ వెహికల్ అండి, నాన్ యాక్సిడెంటల్ వెహికల్. ఇది వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ అండి. ఇది టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్. ఇది వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ కూడా ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి, చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ రైట్ సైడ్ వ్యూ అనేది, వెహికల్ యొక్క టోటల్ రైట్ సైడ్ వ్యూ చూసుకోండి, ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. అలాయ్ వీల్స్ అయితే డైమండ్ కట్ అలాయ్ వీల్స్ వస్తాయండి, చూసుకోవచ్చు. డైమండ్ కట్ అలాయ్ వీల్స్ అయితే ఉన్నాయి. టైర్ పొజిషన్ చూసుకోవచ్చు అండి. 90 to 100% tyres అయితే ఉన్నాయి. రీసెంట్గా అయితే చేంజ్ చేయడం జరిగింది వెహికల్ టైర్స్ కూడా. వెహికల్ చూసుకున్నట్లయితే కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుందండి. సారీ, కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుందండి, చూసుకోవచ్చు. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్ ఉంటుంది. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది వెహికల్కి. 4 విండోస్ పవర్ విండోస్ ఉందండి. ఆటో ఫుల్ మీటర్స్ అయితే ఉంటాయి. వెంటిలేటెడ్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి, చూసుకోవచ్చండి.
పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్గా ఉంది. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ స్టార్ట్ అయిపోతుంది. సింగిల్ సెల్ఫ్ అయితే వెహికల్ స్టార్ట్ అయిపోతుందండి. 48,300 అయితే తిరిగిందండి. ఒరిజినల్ రీడింగు, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదండి. 48,300 అయితే తిరిగింది. స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి, క్రూజ్ కంట్రోల్ ఉందండి, చూసుకోవచ్చు. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే 10 ఇయర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, పిల్లర్లలో బ్యాక్ సైడ్ పిల్లర్స్లలో, సీట్లలో, మళ్ళీ బ్యాక్ సైడ్ పిల్లర్స్లలో మొత్తం 10 ఇయర్ బ్యాగ్స్ అయితే ఉంటాయండి. చూసుకోవచ్చండి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఇందులో సన్ రూఫ్ కూడా ఉంటుంది. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్లో అవుతుంది. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్లో అవుతుంది, చూసుకోవచ్చండి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఇందులో సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్లో అవుతుందండి. సీట్ కవర్ కూడా చాలా అంటే చాలా నీట్గా అవుతున్నాయండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఇంకా వెహికల్ నీట్గా వాష్ అయితే చేయలేదు. వాష్ చేసినామంటే ఇంకా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంటుందండి. ఈ company fitted music system, inbuilt reverse camera కూడా ఉంది వెహికల్కి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అనేది ఉంది. గేర్ సిస్టమ్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి. 6+1 7 గేర్స్ అయితే వస్తాయి. రివర్స్తో కలుపుకొని 7 గేర్స్ అయితే వస్తాయి వెహికల్కి. వెహికల్ అయితే ఒరిజినల్ వెహికల్ అండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. చూసుకోవచ్చండి. చిన్న చిన్న కలం టచ్ అయితే ఉంది ఇక్కడ, చూసుకోవచ్చు. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూస్తున్నాండి, ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా 90 to 100% back side tyre position అయితే ఉంది. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. Mahindra XUV 300 W8 చూసుకోవచ్చండి. చూసుకోవచ్చండి. బాడీ యొక్క పంచింగ్ కానీ, బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. టోటల్ జెన్యున్గా అవుతుంది వెహికల్. ఇంకా వాష్ చేయలేదండి. వాష్ చేసినామంటే ఇంకా నీట్గా అయితే కనబడుతుంది వెహికల్. చూసుకోవచ్చండి. స్టెప్ లీడర్ అనేది ఇంతవరకు యూజ్ అయితే చేయలేదు వెహికల్ది. స్టెప్ లీడర్ అయితే అదే విధంగా అవుతుంది, చూసుకోవచ్చండి. డిక్కీలో కూడా రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ అటువంటిది ఏం లేవండి. టోటల్ జెన్యున్గా అవుతుంది డిక్కీ కూడా. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకున్నా చాలా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్. చాలా అంటే చాలా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. చూసుకోవచ్చండి టైర్ పొజిషను. భయ్యా జల్దీ అన్న.
ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Mahindra XUV 300 W8 optional variant, diesel version vehicle అండి. 2019, 2019 8 నెలల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 48,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ ఒక ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system, company fitted music system ఉంటుంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే 10 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. స్టీరింగ్ కంట్రోలర్స్ ఉంటాయి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఇన్బిల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉంటుంది వెహికల్కి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఇందులో సన్ రూఫ్ కూడా ఉందండి వెహికల్. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి వెహికల్. ఈ వెహికల్ ఒక టైర్స్ చూసుకున్నట్లయితే 90 టు 100% ఉన్నాయండి. స్టెప్ టైర్ అనేది ఇంతవరకు యూజ్ అయితే చేయలేదు. Vehicle original vehicle, non accidental vehicle. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 8,50,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 8,50,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్ నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.